నేను అన్నా వీళ్ళు బరాబర్ అడుగుతారు. ఏ సార్ రైతు నాయకులు, డైరెక్టర్ గారు అలా చివరి అయిపోయింది. ఏ బాయ్ ఏడా లేకప్పుడు వీలు కదా, వస్తా. ఇప్పుడు రాను నేను, ఇప్పుడు రాను నేను. అసలు అన్నా అవుతున్నా.
పుష్పాయాశ్చ పుష్పే
ఎక్కువ దొరుకుతుంది నవధాన్యాలు వేయించింది, అందరితో ఒకటే పోతుంది.
నవధాన్యాలు కాదు, నవధాన్యాలు ఉన్నాయా బావా?
ఎందుకంటే మన ధర్మం కాపాడుకుంటానికి కనీసం ఆ స్థలం అన్న మనకు ఉంటుంది భవిష్యత్తు కాదు.
మంచి మీరు కానీ ఏం సపోర్ట్ ఉంటుంది ఏముందా? పెద్ద మనుషులు వచ్చారు. ఇంకోటి లేడు నీ జోడి గిరి నిన్న మా అన్న ఏ వాడకట్టలో రమ్మని ఇటారా బిడ్డ, ఇట్రా. ఇది ఇది ఇట్రా, ఇట్రా. రెడీ, రెడీ, మా గంగరా మొత్తం రోడ్లు వేయించుకోవాలిగా.
స్థానిక లీడర్లకు ఎక్కువ ప్రియారిటీ.
రాయే గంగారెడ్డి మండలం ముఖ్య పక్కలు చెప్పండి.
మండలం పట్టుకోమంటారా?
ఎట్లయినా అందరు
మన ఎస్సీ కాలనీలో సీసీ రోడ్డు ఇరవై ఏడు లక్షలు ఇరవై ఏడు లక్షలతో భూమి పూజ చేసిన సందర్భంగా ఎమ్మెల్యే గారికి మా గ్రామ పక్షాన ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతూ, ఇంత పెద్ద గ్రాంటు దాదాపుగా నా ముప్పై సంవత్సరాల సర్వీసులో ఒకేసారి ఎప్పుడు కూడా కేటాయింపు జరగలేదు. మరి దానికి మా శాసనసభ్యులకు మరి మా గ్రామ పక్షాన ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతూ, మరి సంజయ్ సార్ గారు తీసుకున్నటువంటి నిర్ణయం మా అందరికి కూడా చాలా ఆమోదయోగ్యంగా ఉంది. వాస్తవంగా వేరే రకంగా మాట్లాడుకున్నప్పటికీ కూడా సారు నిర్ణయం రాజకీయాలకు అతీతంగా ప్రభుత్వంతో కలిసి పనిచేయడం ఇలాంటి అభివృద్ధికి దోహదపడే విధంగా ఉంది. మేమందరం కూడా సారుకు మద్దతు ఇస్తాం, పార్టీలకు అతీతంగా. వాస్తవం చెప్పాలంటే సారు గతంలో ఇప్పుడు ఇందాక మా తుర్కకాశ వాళ్ళు అన్నట్టు పదేళ్ళు సారే ఎమ్మెల్యే అనే భావన ఉంది. పద్నాలుగు నుంచి కూడా మాకు సారే ఎమ్మెల్యే. వాస్తవంగా చెప్పాలంటే ఎందుకు అంటే అధికారం ఎవరిది ఉంటే నిధులు అక్కడి నుంచి కేటాయింపులు జరుగుతాయి. అదేవిధంగా సార్ కష్టపడ్డారు, మాకు మంచి పని చేస్తున్నారు. మరి ఇవాళ ప్రభుత్వంతో ఉండడం వారికి మేము అండగా ఉంటాం. ఖచ్చితంగా మాకు అభివృద్ధి ముఖ్యం, ఆగిపోవద్దు, కుంటుపడద్దు, పక్షపాత ధోరణితోని కేటాయింపుల కాడ ఆపుతానేమో అని ఆ బాధకు సార్ ఈ రకంగా ప్రభుత్వానికి మద్దతు ఇస్తూ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని సమర్థిస్తూ ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో చేయాలని ఈ వచ్చే మూడున్నర సంవత్సరాలు కూడా సారెంబడ మేము అందరం ఉంటామని ఈ సందర్భంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు సార్ ప్రత్యేకంగా కృతజ్ఞతలు.
మండలం తాటిపల్లి గ్రామంలో ఎస్సీ కాలనీలో ఇరవై ఏడు లక్షలతోటి భూమి పూజ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన సందర్భంలో ఇక్కడికి వచ్చిన మా గౌరవ తహసీల్దార్ గారికి, ఎంపీఓ గారికి, డిఆర్డబ్ల్యూఎస్, డి పంచాయత్ రాజ్, వివిధ హోదాల అధికారులకు, అదేవిధంగా మండలం నుంచి వచ్చిన మన పెద్ద నాయకులు ఎల్లారెడ్డి గారు, దామోదరరావు గారు, బాల ముకుందం గారు, రవీందర్ రెడ్డి గారు, అందరూ కూడా దాదాపు ఇరవై ముప్పై నలభై ఏళ్ళకి రాజకీయాలు ఉన్న వాళ్ళు. అదేవిధంగా మన గ్రామ నాయకులు, రైతు నాయకుడు గంగారెడ్డి గారు, శంకర్ గారు, మాజీ సర్పంచ్ అంజన్న, ఇంకా గంగారెడ్డి, మన యువ నాయకులు, ఇక్కడ మన దళిత సంఘ నాయకులు, గ్రామ పెద్దలు, మా గ్రామ కార్యదర్శి గారు, ఇంకా చాలా మంది ఇక్కడ వివిధ కుల సంఘాల పెద్దలు వచ్చారు. వారందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు. తాటిపల్లి గ్రామం అంతరంగం ఎట్లనో ఉరికింద గ్రామం ఇది. అక్కడ కాలువ ఊర్లోకి పోతుంది, కాలువ బారదు. ఇక్కడ ఊర్లోకి పోతుంది, నీళ్లు రావు. మనకు అక్కడికి సేమ్ సమస్య ఉండి కరెంటు మోటార్ల విషయం సమస్య వస్తే అప్పుడు నేను ఓడిపోయి ఉన్నా కానీ తమ్ముడు ఫోన్ చేస్తే వచ్చి గట్టిగా ధర్నా వేసి ముఖ్యమంత్రి దృష్టికి వెళ్ళి మళ్ళీ ఆనాటికి ఇవాళకి కరెంటు మోటార్ల జోలికి కరెంటు రాకుండా చేసిన ఘనత ఆ బీజం మన తాటిపల్లిలో పడ్డదని చెప్పి సందర్భంగా చెప్తున్నారు. మరి అట్లనే తాటిపల్లిలో ఇంకా సమస్య ఉంది. దీనికి నీళ్లు రావాలంటే ఆ ఊరు ఎరువుకు సురమ్మ చెరువుకెళ్ళి రావాలి. అక్కడ భూమి పూజ చేసినా పనులు కాలేదు. ఇప్పుడు వేములవాడ శాసనసభ్యులైన ఆది శ్రీనివాస్ గారు, నేను ఆ ప్లాన్ అట్లనే ఉన్నది, దానికి అనుగుణంగా ఇక్కడ తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాం. మేడిపల్లి మేడిపల్లి నుంచి ఇక్కడికి అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను.
తాటిపల్లి గ్రామానికి మరి సీసీ రోడ్లే కాదు, ఈ ఎస్సీ కాలనీకి నీళ్ళ కటకట కూడా ఉండే. ఆ గుట్ట మీదకి పైప్ లైన్ వస్తేనే నీళ్ళు వస్తాయంటే కలెక్టర్ గారితో మాట్లాడి ఆరు లక్షల రూపాయల స్పెషల్ గ్రాంట్ తీసుకొని ఎండాకాలంలో కరువు లేకుండా పైప్ లైన్ వేయించినా కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కాకుండా వివిధ కుల సంఘాలకు కావచ్చు, మొన్న పెద్దమ్మ గుడి దగ్గర రోడ్డు కావచ్చు, ఇవన్నీ కూడా చేసినాం. అంతకుముందు కూడా సీసీ రోడ్లు చేసుకున్నాం. ఇప్పుడు కొత్తగా ఏర్పడ్డ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత మీరందరూ కూడా చూసారు, పదేళ్ళకెళ్ళి మనకు రేషన్ కార్డు చాలా చాలా తక్కువ వచ్చిండే. పెళ్ళై పిల్లగాళ్ళు పెరిగినా కానీ రేషన్ కార్డు రాలే. ఈ ఒక్క ఊరికి నూట యాభై నాలుగు కొత్త రేషన్ కార్డులు, దాంతో పాటుగా నూట ముప్పై ఆరు మంది అంతకుముందు రేషన్ కార్డులు ఉంటే పిల్లగాళ్ళు పుట్టినా కానీ బడిపోయేటట్టయినా అలా పేరు రాలే, అలా ఆ పేర్లన్నీ ఇంక్లూడ్ చేసారు. అంటే దగ్గర దగ్గర ఏం లేకున్నా కానీ ఆరు వందల నుంచి ఏడు వందల మందికి నెలకు ఆరు కిలోల చొప్పున సన్న బియ్యం, అది కూడా సన్న బియ్యం ముఖ్యమంత్రి గారి వల్ల మనకి ఇవ్వడం జరుగుతుంది. ఇదే విధంగా చాలా ఇండ్లు ఉంటాయి, మీరు అబద్ధం ఆడకుండా చెప్పరా ఎందుకున్నా కానీ ఇంట్లో కరెంట్ ఫ్రీ అయిందా లేదా, అయితే చేయలేవట్టు. సో ఈ రకంగా ఈ ప్రభుత్వం పనులు చేస్తూ ఉంది. రైతు బంధు మొన్న ఇచ్చింది. ప్రభుత్వంతో మద్దతుగా ఉండి కార్యక్రమాలు చేస్తూ అధికారుల సహకారం కూడా తీసుకొని మండల నియోజకవర్గ నాయకులు, గ్రామస్థాయి నాయకులు అందరూ సహకారం తీసుకొని ఈరోజు గర్వంగా కూడా చెప్పగలుగుతున్నాం, మనం సీసీ రోడ్లు వేసిన దాంట్లో పక్క నియోజకవర్గాల కంటే కొన్ని నిధులు ఎక్కువనే తెచ్చినాం. కానీ ఊరికే చెప్పినాం కాబట్టి ఇప్పుడు ఇక పక్క వాళ్ళు వచ్చేసారు మరి రాయిస్తారు కానీ తెలియదు. కానీ నేను ప్రభుత్వంలోకి వెళ్ళిన తర్వాత మాత్రం అత్యధిక సీసీ రోడ్లు గ్రామాలకు వచ్చినాయి మన దగ్గర నుంచి చెప్పి కూడా. ఎంత అవసరం పడతాయి నిధులు? అంతే కదా. మరి ఆరు లక్షలు ఇచ్చినాడు, మూడు లక్షలు ఇవ్వమ్మా, వాళ్ళకి ఎప్పుడు నిధులు ఇస్తాం. అట్లనే ఇండ్లు కూడా చాలా ఇండ్లకెళ్ళి వాళ్ళకి ఎన్నడూ రాలేదు. ఇందిరమ్మ ఇల్లు కార్యక్రమంలో మనం మొన్న మూడో నాలుగో వచ్చినాయన్నారు, ఇంకా కూడా పెట్టిస్తామని చెప్పి వాళ్ళకి మాట ఇవ్వండి. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు తప్పకుండా వెళ్దాం, మళ్ళీ ఏం లేదు. మనం ఓట్లు ఏనాడు వెళ్ళినాం, ఇవాళ అందరు వేసి నన్ను గెలిపించారు, అక్కడ రావడానికి ఏమున్నది, తప్పకుండా వస్తాం. ఇంతకుముందు వాళ్ళ యువత పెద్ద మనిషి ఇమ్మా మాట్లాడండి, తప్పకుండా వెళ్దాం. వాళ్ళకు కూడా చెప్పాల్సిందిగా నా దోస్తులు ఉంటారు చెప్పండి, చెప్తాం తప్పకుండా. అందరూ ధన్యవాదాలు పేరు. నమస్కారం.